మమ్మీ ఏం చేస్తున్నావు?
అటుకులు ఉండే కదమ్మా, క్లీన్ చేసి అక్కడ పెడుతున్నాను, డబ్బాలో పోద్దామనమ్మా.
అవునా, నాకేమన్నా చేయొచ్చు కదా అటుకులతో.
ఓ చేస్తాను,
ఏం చేస్తావు?
లాస్ట్లో చెప్తాను చేసిన తర్వాత.
అవునా, ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. చూశారు కదండి, మా పాప ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా చేయమని అడిగింది కదండి. నేను అటుకులతో ఇట్లా స్నాక్స్ చేస్తున్నానండి. ఏంటంటే అటుకులతో మంచూరియా అండి, చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఒక ఐదు నిమిషాలు అటుకుల్ని నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఒకటి రెండు సార్లు ఆ నీళ్ళన్నీ వంచేసుకోవాలండి. ఆ తర్వాత అటుకుల్ని గట్టిగా పిండుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. క్యారెట్ తురుము, ఒక అరకప్పు కార్న్ఫ్లోరు, ఒక అరకప్పు బియ్య పిండి అండి, రెండు అట్లా కలిపి వేసాను. ఒక స్పూన్ కారం, అంటే మనం రుచికి తగ్గంత కారము, ఉప్పు, పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వీటినన్నిటినీ కలుపుకోవాలండి. కలుపుకొని వీటిలో అవసరం అయితే మనం క్యాబేజీ తురుము వేసుకోవచ్చు, బంగాళదుంపలు ఉడకబెట్టినవి కూడా వేసుకోవచ్చు అండి. కానీ నేను అట్లా వేయలేదండి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకుంటూ ఉండి చిన్న చిన్న ఉండలు చేసుకొని అలా పెట్టుకోవాలండి. ఆ తర్వాత నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడి చేసుకుని నూనె వేడైన తర్వాత ఈ ఉండల్ని మనం ఒక్కోటి ఒక్కోటి వేసుకుని చూ డీప్ ఫ్రై మంచి గోల్డెన్ కలర్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలండి. చూడండి, చూస్తుంటేనే భలే ఉండే కదండి. ఆ తర్వాత మనము మళ్ళీ వీటికి వేరే కడాయి పెట్టుకొని మనం గ్రేవీ తయారు చేసుకుందామండి. తగినంత నూనె వేసుకొని జీలకర్ర, చిన్నులపాయలు సన్నగా కట్ చేసుకున్నానండి. చిన్నులపాయలు ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా పచ్చివాసన పోగానే తగినంత ఉప్పు, కారం, పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పౌడర్ వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి వీటినన్నింటినీ కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక spoon chilli sauce, tomato sauce, soya sauce అండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి టేస్ట్ రావాలంటేను. ఇలా వేసుకొని ఒకసారి గెంటితో తిప్పాలండి. ఆ తర్వాత నేను ఒక స్పూ ఒక రెండు స్పూన్లు బియ్య పిండినండి వాటర్లో కలిపానండి. గ్రేవీ రావాలంటే కూడా ఇలా కూడా చేయాలి కదండి మరి. ఆ తర్వాత వీటినన్నిటిని వేసి ఒక ఐదు నిమిషాలు మంచిగా గెంటుతో తిప్పుతూ ఉండాలండి. వీటన్నిటికి పట్టాలి కదండి. చాలా అంటే చాలా ఉండిద్దండి. బయట మనం మైదా పిండితో చేసి కొని పెట్టే కంటే ఇలా ఇలా చేసుకొని పిల్లలకు పెట్టొచ్చండి.
మమ్మీ అయిపోయిందా? చేసావా? ఆకలేస్తుంది, ఏం చేసావు?
అటుకులతో మంచూరియా చేశాను చిన్న.
ఏంటి మంచూరియా చేసావా?
అటుకులతో తర్వాత చెప్తానన్నాను కదా అది.
Thank you.